విశాఖలో Indian, Indo western, western model డ్రెస్లు అమ్మకాలు చేస్తున్నారు డ్రాపరీస్ ఫ్యాషన్ స్టూడియో నిర్వాహకులు శాలిని నిరంజన్. మహిళలకు తమకు నచ్చిన విధంగా మోడర్న్ డ్రెస్సులు ఇక్కడ తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. తమకు నచ్చిన మోడల్ డ్రెస్ చూపిస్తే తయారు చేసిస్తామని నిర్వాహకులు శాలిని నిరంజన్ తెలుపుతున్నారు.
మాది డెప్రీ స్టోర్. ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మీకు. Ghagras, lehengas, frocks, kids wear అన్నీ దొరుకుతాయి. మీకు కస్టమైజ్ కూడా మేము చేసిస్తాం మీ సైజ్ బట్టి. అన్ని డిజైన్, మీరు ఏం డిజైన్ అయినా బయట చూపించినా అది మేము డిజైన్ చేసి కూడా ఇస్తాం మీకు.
ఇక్కడ ghagra, lehenga, frocks, readymade blouse, shirt model డ్రెస్సులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. బీచ్ రోడ్లోని పాండురంగపురంలో ఈ ఫ్యాషన్ స్టూడియో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే తమ ఫ్యాషన్ స్టూడియోను సంప్రదించాలని తెలుపుతున్నారు.
ఇక్కడున్న బ్యాగ్స్ ఇవన్నీ కూడా కస్టమైజ్ చేసి ఇస్తాం మీకు. మా దగ్గర ఫ్రాక్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, ఘాగ్రాస్ ఉన్నాయి, బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి, అండ్ షర్ట్ మోడల్ షర్ట్స్ ఉంటాయి. అన్నీ ఆల్ వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ మేడం డిజైన్ చేస్తారు. ఇవన్నీ ఓన్ డిజైనింగ్. ఇవన్నీ ఫ్యాబ్రిక్ అంతా మందే. ఫ్యాబ్రిక్ మీద మనం డిజైన్ చేసి కస్టమర్కి ఇస్తాము. అన్నీ ఏ మోడల్ అంటే ఆ మోడల్ చేసి ఇస్తాం. జస్ట్ వచ్చి మనతో మాట్లాడితే దాన్ని బట్టి, ఆ డిజైన్ బట్టి మనం టైం వాళ్ళకి చెప్తాము.